23/11/2025 అనగా ఆదివారం అనంతపురం జిల్లా గుత్తి మండలం కొజ్జేపల్లి గ్రామంలో శ్రీశ్రీశ్రీ లింగదాలప్ప వసికేరి రామప్ప ఉప్పలప్ప స్వాముల గంగిపూజ కార్యక్రమం జరగబోతుంది. 22/11/2025 సాయంకాలం స్వామివార్ల మంద కలుపుట, 23/11/2025 స్వామివార్ల గంగిపూజ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన దేవర్లు చందన తలమర్లప్ప స్వామి, అలాగే పులుగుట్టుపల్లి అలివి లింగేశ్వర స్వామి. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క కురుబ కులస్తులు కలిసి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
కొప్పుల్లో గంగమ్మ పక్కన పార్వతి సక్కంగా నూరార శివుడో, నేను మొక్కంగా తీరార శివుడో, సక్కంగా నూరార శివుడో.